వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో రాజన్న కోడెల పంపిణీ విషయంలో వస్తున్న అభియోగాలను ఆలయ ఈవో కె వినోద్ ఖండించారు. వరంగల్ జిల్లాలోని గీసుకొండ వద్ద ఉన్న శ్రీ రాజరాజేశ్వర గోశాల సొసైటీకి ఎలాంటి కోడెలు అందించలేదని, ఇప్పటి వరకు పంపిణీ చేసిన ప్రతి కోడెను నిబంధన ప్రకారమే దరఖాస్తు చేసుకున్న రైతులకు ఒక్కో రైతుకు రెండు చొప్పున కేటాయించాము తప్ప నిబంధనలు ఎక్కడా ఉల్లంఘించలేదని, సామాజిక మాధ్యమాల్లో వైరలవుతున్న మంత్రి కొండా సురేఖ పేరు మీద ఉన్న లెటర్తో తమకేం సంబంధం లేదని, అదసలు తమ వద్దకి రాలేదని కొట్టిపారేశారు. ఇప్పటి వరకు కోడెల పంపిణీలో ఎలాంటి అవకతవకలు జరగలేదని, రాబోయే రోజుల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. పత్రికల్లో వచ్చిన కథనాలపై ఇప్పటికే గీసుకొండ పోలీస్ స్టేషన్ నుంచి తమకు సమాచారం అందిందని, దీనిపై స్థానిక పోలీస్ స్టేషన్లో సైతం ఫిర్యాదు చేస్తామని, కోడెల పంపిణీ విషయంలో వస్తున్న ఆరోపణలపై ఖచ్చితంగా విచారణ జరిపి ఒకవేళ నిజంగా అవకతవకలు జరిగినట్టు నిర్ధారణ అయితే బాధ్యులపై చర్యలు తీసుకుని భక్తుల మనోభావాలు కాపాడేందుకు కృషి చేస్తామన్నారు.
రాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడకు భక్తులు మొక్కుబడిగా సమర్పించిన కోడెలు రైతులకు పంపిణీ చేయడం కోసం అని చెప్పి ప్రభుత్వం వారు జూన్లో నిర్ణయం తీసుకున్నారు. దానికి ఒక కమిటీని కూడా కలెక్టర్ గారి అధ్యక్షతన ఒక కమిటీని కూడా నియమించడం జరిగింది. ఆ కమిటీ గైడ్లైన్సెస్లో ప్రకారంగా రైతులకి, వ్యవసాయం చేసుకునే రైతులకి తలా రెండు కోడ్ల కోడెలు ఇవ్వాలని చెప్పి, అలాగే ఆ ఒక్క రైతు అని ధృవీకరించడం కోసం అని చెప్పి అతని యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, అలాగే ధృవీకరణ పత్రంలో స్పష్టంగా తెలియజేసేటట్లుగా ఇతను రైతే, ఇతనికి రైతు వ్యవసాయ నిమిత్తమై ఇతనికి కోడెలు అవసరం ఉన్నాయి కాబట్టి కోడెలు ఇవ్వగలరని చెప్పి వారి యొక్క ధృవీకరణ పత్రాన్ని మేము పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత మాత్రమే ఆ రైతులకి, ప్రతి రైతుకి దేవాలయం సంబంధించిన భక్తులు సమర్పించిన రెండు కోడెలను ఆ రైతులకు మేము ఇవ్వడం జరుగుతున్నది. ఆ క్రమంలోనే మేము ఒక వారి దగ్గర ఒక అండర్టేకింగ్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అండర్టేకింగ్లో క్లియర్గా మెన్షన్ ఉంటుంది, ఈ యొక్క కోడెలను ఎటువంటి ఒక ఈ యొక్క కోడెలను దుర్వినియోగపరచము, అలాగే దుర్వినియోగపరిచినట్లుగా మీ మీ దృష్టికి వస్తే మీరు లీగల్గా మా పైన ఎటువంటి యాక్షన్ అయినా తీసుకోవచ్చు అని చెప్పి ఆ ఒక కండిషన్లో మెన్షన్ చేయడమే కాకుండా ఈ యొక్క కోడెలను మేము పోషించలేని స్థితిలోకి వచ్చినప్పుడు ఈ యొక్క కోడెలు తిరిగి తీసుకొచ్చి మీ గోశాలకు మేము అప్పచెప్తామని చెప్పి కూడా ఆ యొక్క కండిషన్లో క్లియర్గా ఉంటుంది. ఈరోజు మనకు ఈ యొక్క అభియోగం ఏంటంటే రాజరాజేశ్వర సొసైటీ అని చెప్పి గీసుకొండలో ఉంది. ఆ గీసుకొండకి మన దే రాజన్న కోడెలు ఇచ్చారని చెప్పి ఒక అభియోగం వచ్చింది. ఆ మనం కమిటీ నిర్ణయించిన ప్రకారం మనం రైతులకే కోడెలు అప్పచెప్పామే తప్ప ఎటువంటి సొసైటీ వాళ్ళకి మనం కోడెలు ఇప్పటి వరకు కూడా మనం ఇవ్వలేదు. మనం ఇక్కడ నుంచి ఇచ్చే కోడెలకు కూడా ప్రతి కోడెకి ఒక ట్యాగ్ అనేది మనము దానికి చెవికి కుట్టడం జరుగుతుంది. ఆ ఒక్క ట్యాగ్ను ట్యాంపర్ చేయడానికి కానీ, ఆ ట్యాగ్ను కత్తిరించడానికి కానీ ఆ ఒక్క లేకుండా పకడ్బందీ ట్యాగ్ను మనం ఏర్పాటు చేయడం అయితే, ఒకవేళ ఆ ట్యాగ్ ఆ కోడె నుంచి దూరంగా జరపాలంటే ఆ ఒక్క కోడె చెవు కోస్తే తప్ప ఆ ట్యాగ్ పోని పరిస్థితిలో అటువంటి స్టాండర్డ్ ట్యాగ్లు మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఆ సొసైటీ గీసుకొండలో ఉన్న సొసైటీలో ఈ యొక్క ఆవులు అంటున్నారు, ఆవులు అనేది అసలు మన దేవాలయానికి భక్తులు సమర్పించారు, ఫస్ట్ పాయింట్. ఒకవేళ పొరపాట్ల ఆరు నెలలకు ఒక ఆవు వచ్చినా కూడా ఆ ఆవును మనం గోశాలనే పెట్టుకొని దాన్ని సంరక్షించి ఆ అది ఇచ్చే పాలతోటి మనము ఇక్కడ స్వామివారికి అభిషేకం నిర్వహించడం జరుగుతుంది మాత్రమే తప్ప ఆ ఒక్క ఆవులను ఎవరికి ఇప్పటిదాకా ఇచ్చిన దాఖలాలు లేవు, ఇప్పటివరకు ఇయ్యలేదు, ఇక ముందు కూడా ఇవ్వమని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేస్తూ, అలాగే ఏదైతే ఆ సొసైటీ ఆ ఒక రాజరాజేశ్వర సొసైటీ గీసుకొండలో ఉన్న కోడెలు అసలు మన దేవాలయానికి సంబంధించినవా లేకపోతే అతను ఎక్కడి నుంచైనా తెచ్చుకొని అక్కడ పెట్టుకున్నావా అనేది మనం ఇప్పటివరకు కూడా నిర్ధారణ అవ్వలేదు. అయినప్పటికీ కూడా గీసుకొండ పోలీస్ స్టేషన్ లో ఆ ఒక గోశాల పైరు పైన ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఆ ఒక కేసు వివరాల గురించి మనకు ఆ గీసుకొండ పోలీస్ స్టేషన్ నుంచి కూడా ఒక ఫర్దర్ గా రిపోర్ట్ అడుగుతూ వారు అందజేశారు. ఆ లెటర్ కి మేము పూర్తి స్థాయిలో నివేదిక కూడా తయారు చేశాము. ఈ రోజు కూడా ఆ ఒక లెటర్ ని మేము గీసుకొండ పోలీస్ స్టేషన్ వాళ్ళకు పంపించడం జరుగుతుంది.
కోడలను సిఫారసు మంత్రి దగ్గర నుంచి వచ్చిన సిఫారసు కూడా సోషల్ మీడియా వాటిలో వైరల్ అవుతా ఉన్నది.
అది నిజమేనా సిఫారసు వచ్చింది?
దాన్ని మేము
ఒకవేళ ఆ సిఫారసు అయితే ఒరిజినల్ కాయిదా నేను ఇప్పటివరకు చూడలేదు. ఒకవేళ ఆ సిఫారసు లేకనే మాకు వచ్చింటే దానిపైన ఏజ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నా ఒక ఇనిషియల్ ఉండేది, కింది అధికారికి నేను మార్క్ చేసి ఉండేవాడిని. దానిపైన ఎక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ యొక్క సంతకం కూడా ఆ ఒక సిఫారసు లెటర్ పైన లేదని కూడా మీకు మనవి చేస్తున్నాను.
దీనిలో అయితే లేవని.
వందకు వంద శాతం మేము ఎటువంటి సొసైటీలకు కోడెలను అప్పగించలేదు. పూర్తిగా రైతులకి మాత్రమే, ఒక రైతుకి రెండు కోడెల చొప్పున మాత్రమే మేము అందించడం జరిగింది. అది వ్యవసాయ నిమిత్తమే. అందులో వాళ్ళు సద్వినియోగపరుచుకొని ఉన్న ఉంటామని హామీ పత్రం తీసుకొని ఏదైనా దుర్వినియోగపరిస్తే మా పైన లీగల్గా చర్యలు తీసుకోండి, మేము పోషించలేని పరిస్థితిలో మీ కోడలు అప్పచెప్తామని చెప్పి వాళ్ళు స్వయంగా అండర్టేకింగ్ లెటర్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఆ కోడలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తర్వాత మాకు చుట్టుముట్టు కూడా అక్కడక్కడ చిన్న చిన్న కాంప్లైంట్లు కోడెలు ఇంట్లో కట్టేసిందని చెప్పి కూడా అట్లాంటివి కూడా మేము మా దృష్టికి వస్తే మా ఒక స్టాఫ్ను పంపించి కూడా ఆ ఒక వెరిఫై చేయడం అయింది. ఆ ఒక్క దాంట్లో కూడా ఎటువంటి వాస్తవాలు మా దృష్టికి ఇంతవరకు రాలేదు.